కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ బహిరంగ లేఖ రాశారు. cmrevanth reddy ఇటీవల ప్రవేశపెట్టిన హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీను స్వతంత్ర భారతదేశంలో అతిపెద్ద భూ కుంభకోణాల్లో ఒకటని ఆరోపించారు. అత్యంత అవినీతితో కూడుకున్న విధానం తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర ఆందోళన, అనుమానాలు కలిగిస్తుందని విమర్శించారు ఆయన. రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాల గురించి కాంగ్రెస్ హైకమాండ్కు తెలుసా, లేకపోతే కావాలనే మౌనంగా ఉన్నారంటూ ప్రశ్నించారు. ఈ అవినీతి కారణంగా అత్యంత విలువైన ప్రభుత్వ భూములను ప్రైవేట్ సంస్థలు వాటి అసలు మార్కెట్ విలువలో నామమాత్రపు ధరకే పూర్తిగా సొంతం చేసుకోవడానికి వీలు కల్పిస్తోందన్నారు. దీనివల్ల తెలంగాణ ప్రజలకు 5 లక్షల కోట్ల నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని కేటీఆర్ హెచ్చరించారు. హైదరాబాద్లోని బాలానగర్, జీడిమెట్ల, సనత్నగర్, ఉప్పల్, మల్లాపూర్, రామచంద్రాపురం, హయత్ నగర్ వంటి కీలక క్లస్టర్లలో గత ప్రభుత్వాలు సుమారు 9,300 ఎకరాల పారిశ్రామిక భూమిని కేటాయించామని గుర్తు చేశారు. ఈ భూములు మొదట పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి కల్పన, దీర్ఘకాలిక ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి రాయితీ ధరలకు ఇచ్చారని కేటీఆర్ తెలిపారు. తెలంగాణలో పెద్ద ఎత్తున జరుగుతున్న అక్రమాల గురించి వెంటనే స్పందించాలని రాహుల్ కోరారు. రాష్ట్రంలో జరుగుతున్న 5 లక్షల కోట్ల అవినీతి స్కామ్ని అడ్డుకోవాలని సూచించారు ఆయన. లేకపోతే దేశ చరిత్రలోనే అతిపెద్ద భారీ భూ కుంభకోణంలో రాహుల్ గాంధీ మౌనంగా ఉండడం సరికాదని అన్నారు. రాహుల్ గాంధీ స్పందించకపోతే ఈ స్కామ్లో భాగస్వామ్యం ఉందని, కాంగ్రెస్ హైకమాండ్ అనుమతితోనే 5 లక్షల కోట్ల భూ కుంభకోణం తెలంగాణలో జరుగుతోందని భావించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ భారీ అవినీతికి అడ్డుకట్ట వేయాలంటూ కేటీఆర్ డిమాండ్ చేశారు.